Welcome to V V B nine news channel.
Vedadri గ్రామంలో జమ్మిచెట్టు వద్ద శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరపడం చాలా సంతోషమని ఎక్స్ జెడ్పీటీసీ చెల్లా దుర్గా వైకుంఠ అన్నారు. భవానీ అమ్మవారి అన్నదాన కార్యక్రమ ప్రారంభోత్సవానికి జగ్గయ్యపేట వైసీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులతో మాట్లాడుతూ భవానీ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కలగజేయాలని ఆయన తెలిపారు.
మా మామయ్య గారి దయవల్లే మాకు ఎన్ని అవకాశాలు వచ్చినాయి. మా రజకులు ఇచ్చిన మట్టి మా మామయ్య గారు తోటాలే మేము మా పని మేము చేసిన విధంగా మాకు నిరూపించాము. మేము మా మామయ్య గారు నిరూపించడం వల్ల సార్, మీకు తెలుసా సార్?
రాయండి.
రేపు ఆఫీస్ చెప్తా.
ఈసారి మటుకు ఈ కార్యకర్తలు మొత్తానికి మంచి రోజులు వస్తున్నాయి. మంచి రోజులు మీకు వస్తున్నాయి, జగన్ గారికి వస్తున్నాయి, మన పార్టీ అధికారంలో వస్తుంది. కొంతమందికి వీళ్ళందరికీ కొంతమందికి న్యాయం జరగల పోయింది సార్.
అవును,
తప్పనిసరి మీ ఆధ్వర్యంలో న్యాయం చేద్దామండి.
కానీ
ముందు ఇందులో శివకృష్ణ కూడా ఉండండి.
సార్
మనం న్యాయం చేద్దాం.
సార్ మేము
అంతే.
పోయినసారి ఎవరికైతే మిస్ అయిందో వాళ్ళందరికీ న్యాయం చేద్దాం.
న్యాయం చేస్తాం. మా మామయ్య గారు చెప్పినట్టు మా మామయ్య గారు మా పని బాటలు న్యాయం బాగా చేస్తారు. ఫస్ట్ నుంచి పని బాటలు మా మామయ్య గారు మొత్తానికి.
వీళ్ళు ముగ్గురు బ్రదర్స్ సార్. ఇప్పుడు వీళ్ళు శైలేష్ రావు వాస్తవంగా ఇప్పుడు పెద్దోడు మనము వాలంటీర్, ఈ వాలంటీర్ ఈ లోపల ఆపారు, ఈ వాలంటీర్ ఆపారు, ఈడు ఈడు డిగ్రీ, ఈడు ఇంకోటి మూడో వాడు వాడు ఇంటర్. ముగ్గురు ఇద్దరు బయట ఉన్నారు. జాబులు కూడా
నాగేశ్వరరావు ఉంటా సార్ అయితే లేదా ఎస్టీసీఎల్ గ్రామం దాటవు నువ్వు, మండలం కావాలంటాడు. ఈరోజు గ్రామమే దాటవు అసలు ఏ రోజున కూడా ఏదో అసలు.
దోశ పోతాడు సార్. అది జెండా పెద్ద జెండా ఊకోడుకు అసలు నన్ను నన్ను కూడా అసలు.
సార్ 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 మా దేవుడు అంటాం మా మామయ్య గారు వాళ్ళిద్దరు పని చేస్తారు సార్. మా మామయ్య గారు అంటాం.
రాము వాళ్ళ
అరే సార్, ఒక్క మాట సార్, ఒక్క మాట సార్.
నువ్వు నువ్వు పని నాతో పాటు రా, మాట్లాడుకుంటా వెళ్దాం.
మా మామయ్య గారు చెప్పినట్టు ఆ?
నాతో పాటు రారా, మాట్లాడుకుంటా వెళ్దాం.
మేము వస్తాం సార్, మన జరుగుతుంది సార్, మన జరుగుతుంది సార్ కార్లో.
Okay okay.